ఫోన్ చేయి. ఆగా పెడతారు.
బస్తాలు 11,000, 11,000, 11,000, 100, 100, 2, 3, 4, 5, 6, 7, 7, 8, 8, 9, 9, 12,000, 12,000, 12,000, 12,000, 12,000, 12 1, 12 1, 12 1, 12 2, 12 2, 12 2, 12 2, 12 2 అయ్యా.
20 రూపాయలు అంట. 12 2 అంట.
రాయాలంటే 12 2.
రాలా ఆయన గారు ఫోన్లో మాట్లాడుతున్నారు.
10,000, 10,000, 10,000, 10,000, 10 1, 10 1, 10 2, 10 బత్తాలేనా
కీర్తి వాళ్ళు
ఆరుమూరు.
76 బస్తాలు ఆరుమూరులు.
10 2, 10 2, 13, 13, 13, 13, 4, 5, 5, 5, 5, 5, 5, 10 5.
70 బస్తాలు. లేడు మనిషి లేడు, వచ్చాక అడుగుదాం.
ఇవన్నీ ఫోన్లు బేరం.
10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000 అయింది. 10,000, 10 1, 10 1, 10 1, 10 1, 10 2, 10 2, 10 2, 10 2, 10 2, 10 2, 10 2 అయ్యా.
ఉందా అనిలు?
42 బస్తాలు.
ఇవన్నీ ఫోన్లు అయ్యి
42 బత్తాలు 12,000, 12,000, 12,000, 12 1, 2, 3, 5, 6, 7, 8,
ఎంతండి
12 8, 12 8, 9, 9, 9, 9, 9, 9, 12 9.
హలో, 12 9 ఒకటి వచ్చింది. ఇది ఎంత వచ్చింది? తేజాలు 12 9 వచ్చింది.
బాయ్?
12,000, 12,000, 12,000, 12,000, 100, 200, 300, 400, 500, 600, 600, 600, 600.
200 అడగండి. 4 6
10 2 అంటే రాయిరా.
12 6, 12 6, 12 6, 12 6,
మీకేనండి.
గణేష్
12 6, 12 6, 12 6, 12 6, 12 6 అయ్యా.
తేజ వద్దంట. ఇదేమిటి?
అనిల్ అనిల్ రాసింది. అనిల్ ఇదే 10 5 6 3.
ఆరుమూరు సరుకు.
ఎస్కేఎస్ఏకా ఇది
ఏదండి? ఎన్ని
99 బస్తాలు.
1 12 1 2 2 2 3 3
ఇది చెప్పు, వద్దండి వద్దని చెప్పు చెప్పు.
99 బస్తాలు.
3 4 4 12 4 12 5 12 6 12 6 12 6 12 6 12
వద్దు కదే జగులుతుంది, చెత్త చెత్త తగులుతుంది, వద్దు. మళ్ళీ పెట్టండి మరి. పెట్టి మళ్ళీ పెట్టి
అట్టెట పెడతారు?
6 12 6 12 6.
వదిలే భాయ్, కొమ్మ తగులుతుంది బాగా బాయ్.
నీదే, నీదేనండి.
పాడే కట్ట కొట్టేస్తారు భాయ్.
చెత్త జరుగుతుంది బాగా, కొమ్మ తగులుతుంది.
మీరు మాట్లాడండి, తర్వాత కొడతా పడతా కానీ.
ఎమ్మటే చెప్పిన భాయ్. సరే కానీ ఇది మళ్ళీ పెట్టండి స్వామి గారు, ఇది పెట్టండి మరి.
ఇప్పుడు నేను అరే నా పాట రాసాక పెట్టర్లే అన్న, ఎందుకంటే ఎవరికైనా.
12 6, 12 7, 12 7, 12 7 8, 12 8, 12 అన్నాడు దేవుడు అన్నాడు.
99 బస్తాలు,
నువ్వు అన్నావుగా 12 8, 12 7, 12 7, 12 7, 12 7 అండి.
99 బస్తాలు, 12 7 రాయాలి ఎవరికి?
12 7. శ్రీకాంత్ అన్న, చంద్రబాబు నాయుడు గారికి.
సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారికి.
8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000,
ఎన్ఎస్ఆర్ ఎవరు? 12. అరే
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
8,000, 81, 81, 81, 81, 81, 82, 83, 83, 83, 83, 83, 83 వందల.
8300 రాసుకో.
ఎస్కేఎస్
ఎస్కేఎస్ రాయ్.
8300.
8300 ఎస్కేఎస్ రాసి.
అది రాయటం వద్దని అడుగుంటున్నా.
7,000, 7,000, 7,000, 7,000, 7,000, 7,000, 71,
ఇది రాయే
ఇంకా అది రాసుకోరు వాళ్ళు, అసలే పోటీ మీద ఉన్నారు.
71. ఎవరు రూపాయి అన్నది? 71, 71, 72, 72, 73, 74,
4
బిఎఫ్లే
74, 75, 76,
6
61 బస్తా 414 లేండి.
76, 76, 76, 76, 77,
61 బస్తా.
ఏమే 78.
77, 78, 79, 8,000, 8,000, 81, 81, 82, 82, 83, 84, 84, 84, 84 వందల.
బత్తి అడగండి.
రాసేనా?
రాయ్.
ఇది రాసేనా?
ఇది వద్దా?
ఎవరికి 8400?
ఎస్కేఎస్
ఎస్కేఎస్.
80. ఇది ఎంత అనిల్? ఇది
81.
83.
3
3 రూపాయలు వచ్చింది.
3 రూపాయలు వచ్చింది.
జాతి బా
99 బస్తాలు
99 బస్తాలు,
బిఎఫ్ఏనా?
అది చూడు మే, అది చూడు మే.
8,000, 8,000, 8,000, 81, 81, 82, 3, 5, 5, 6, 6, 6, 7, 7, 8, 8, 9, 9, 9, 90, 9,000, 9,000, 9,000, 91, 92, 93,
7 8 1 రూపాయి. 2
99 బస్తాలు,
4
94, 95,
6.
99.
96, 97, 97, 97, 97,
మమ్ము గారు బిఎఫ్
98, 98, 98,
బిఎఫ్
బిఎఫ్ బిఎఫ్
కలపర్లే ఇచ్చే జాందిన కదే
కంపెనీ బస్తాలు,
98, 99, 99, 99, 10,000, 10,000, 10,000,
కంపెనీ బస్తాలు.
వద్దంట్లే వద్దంట్లే వద్దంట్లే.
10 1, 10 1, 10 1, 10 1, 10 1, 10 1,
ఏ
లేదులే.
అట్లా ఉండదులే కానివ్వండి అనిల్.
10 1, 10 1, ఎవరు 10 1, 10 1, 10 1 అయ్యా.
10 1 రాయాలా? అట్లా ఉండదులే, చెప్పేది దేని
దేని పాట
ఆ?
పిఎఫ్ 99 బస్తాలు.
9,000, 9,000, 9,000, 9,000, 91, 92, 93, 94, 95, 95, 95, 95, 96, 96, 96, 96, 96, 96, 97, 97, 98, 98, 98, 98, 9800 ఎస్కేఎస్.
99 బస్తాలు. 98 101.
పాప అది అయిపోయిందిలే.
నడవండి గారు, నడవండి.
28 బస్తాలు.
చాలా బాబు గారు.
95, 95, 95, 95, 95, 96, 97, 97, 97, 98.
వేలు గారు పాండే.